నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే భారత హరిత విప్లవ పితామహుడిగా ప్రఖ్యాతిగాంచిన ఎంఎస్ స్వామినాథన్ కన్నుమూశారు. గత కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో పోరాడుతున్న ఆయన చెన్నైలో తుది శ్వాస విడిచారు. ఆహారాభివృద్ధిలో భారత స్వయం సమృద్ధి సాధించేందుకు స్వామినాథన్ ఎనలేని సేవ చేశారు. దేశంలో ఆహార కొరతను ఎదుర్కోవడానికి మేలైన వరి వంగడాలను స్వామినాథన్ సృష్టించారు. 1960 నుంచి 70లో స్వామినాథన్ చేసిన కృషి భారత వ్యవసాయ రంగాన్ని విప్లవాత్మకంగా మార్చింది. కరువు కోరల్లో చిక్కుకున్న భారత వ్యవసాయ రంగాన్ని స్వయం సమృద్ధి వైపుకు మరలించారు. అధిక దిగుబడినిచ్చే గోధుమ, వరి వంగడాలను సృష్టించి వ్యవసాయ ఉత్పాదకతను అమాంతం పెంచారు. ముస్లింలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచ శాంతి కోసం మానవాళికి విలువైన సందేశాలిచ్చిన మహోన్నత వ్యక్తి మహమ్మద్ ప్రవక్త. నేడు ఆయన జన్మదినం సందర్భంగా ఆ అల్లాహ్ దీవెనలు మన రాష్ట్రంపై ఉండి అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముస్లిం సోదర సోదరీమణులకు మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు అంటూ సీఎం ట్వీట్ చేశారు. ప్రపంచ మానవాళికి ఆదర్శప్రాయమైన జీవితాన్ని ప్రసాదించిన దైవమూర్తి మహమ్మద్ ప్రవక్త అని ఆయన జన్మదినం సందర్భంగా వినుకొండ నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులకు మిలాద్ ఉన్ నబీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు శుభాకాంక్షలు తెలిపారు. వినుకొండలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మిలాద్ ఉన్ నబీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
మిలాద్ నబీ జయంతి సందర్భంగా మరి మనం అందరం కూడా మహమ్మద్ ప్రవర్త అంటే ముస్లిం సోదరులు ఒక్కరికే ఆయన ఆదర్శప్రాయుడు కాదు, అందరికీ భారతదేశమే కాకుండా ఇవాళ మన ప్రపంచ దేశాల్లో అన్ని దేశ కంట్రీస్ కూడా ఇవాళ ఈ పండగ జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. ఆయన జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆయన మంచి సూచనలు, సలహాలు, ఆయన చేసినటువంటి ఆ ఆలోచనలు అందరూ కూడా అలాగే నడవాలని, నడుస్తున్నామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.
మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదిన శుభ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా మీలాదున్ నబీ అనే పండుగ జరుపుతారు ఈరోజు. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పబ్లిక్ హాలిడేగా ప్రకటించి ఆ రోజు సమాజంలో మూఢనమ్మకాలు ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటే అప్పుడు ఒక ప్రవక్త జన్మించి ఇలా చేయకూడదు అని చెప్పి సర్వమానవాళికి ప్రపంచ చరిత్రను చాటి చెప్పిన మన దైవ ప్రవక్త మహమ్మద్ ప్రవక్త యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మనమందరం కూడా యావత్ ప్రపంచవ్యాప్తంగా అన్ని మసీదులో కూడా ప్రార్థనలు చేస్తూ వాళ్ళని స్మరించుకునే ఒక మంచి శుభదినం ఈరోజు.
సమాజంలో కుల వివక్షను నిర్మూలించడంలో మహాకవి కవి కోకిల గుర్రం జాషువా కవితలు, రచనలు మరువలేనివని మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షులు డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. నేడు గుర్రం జాషువా 129వ జయంతి సందర్భంగా గుర్రం జాషువా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెని క్రిస్టినా, నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, నగర పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దాలి గిరి, నగర తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త జిల్లా ప్రధాన కార్యదర్శి Sheikh Noori Fatima, deputy mayor Diamond Babu, రాష్ట్ర social welfare board director Ganika Jhansi Rani, పలువురు దళిత, బహుజన ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈ విధంగా గుంటూరు నగర వీధుల్లో సంచరించి తెలుగు సాహిత్యంలో ఒక వినూత్న శకాన్ని ప్రారంభించినటువంటి మహాకవి గుర్రం జాషువా గారు తెలుగు భాషకు గౌరవాన్ని తీసుకొచ్చి, తెలుగు పద్యానికి ఒక గౌరవాన్ని తెచ్చి పద్యానికి పట్టాభిషేకం కట్టినటువంటి ఒక మహాకవి గుర్రం జాషువా గారు. తెలుగు నుడికారానికి గుడి కట్టినటువంటి ఒక మహాకవి గుర్రం జాషువా గారు. ఈరోజు తెలుగు భాష బ్రతకాలంటే, తెలుగు భాషకు గౌరవం రావాలంటే గుర్రం జాషువా గారి పద్యాన్ని, గుర్రం జాషువా గారి సాహిత్యాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేది మా గుంటూరు ప్రజానికం యొక్క ఆకాంక్ష. జాషువా ఒక సామాజిక న్యాయాన్ని, అంటరానితనానికి వ్యతిరేకంగా, కుల నిర్మూలనకు వ్యతిరేకంగా అంబేద్కర్ గారి భావజాలంతో కలిసి పనిచేసినటువంటి ఒక మహాకవి గుర్రం జాషువా గారు. మహాత్మా
సీనియర్ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి వైసీపీ హైకమాండ్ షాక్ ఇచ్చింది. ఆయన ముఖ్య అనుచరులైన భవనం శ్రీనివాసరెడ్డి, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. బాలినేనికి సమాచారం ఇవ్వకుండానే వీరిని సస్పెండ్ చేశారు. ఈ చర్యలపై బాలినేని తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. తనకు కనీస సమాచారం కూడా ఇవ్వకుండానే ఎలా సస్పెండ్ చేస్తారని ఆయన ప్రశ్నించారు. 48 గంటల్లో తన అనుచరులను మళ్లీ పార్టీలోకి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. మరోవైపు ముఖ్యమంత్రి జగన్ను కలిసి ఈ అంశంపై బాలినేని చర్చించే అవకాశం ఉందని చెప్తున్నారు. వైసీపీ శ్రేణుల రాజకీయ జీవితం అయిపోయినట్లేనని తెలుగుదేశం అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అన్నారు. గురువారం ఆయన మంగళగిరి టీడీపీ కార్యాలయంలో ఇన్నర్ రింగ్ రోడ్డుపై ఫ్యాక్ట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కంతేరులో భూములు కొన్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారని, కొన్ని ప్రాంతాల్లో భూములు కొనాలని 2014 మార్చి 21న నిర్ణయించారన్నారు. 2014 మార్చి 21 నాటికి రాష్ట్రంలో ఎన్నికలు జరిగాయా అని ప్రశ్నించారు. మార్చి 21 నాటికి కాంగ్రెస్ ప్రభుత్వంలో కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నారని, మార్చి 2014 నాటి తీర్మానాన్ని పేర్ని నాని సీఎం జగన్ ఒకసారి చూడాలన్నారు. రాజధాని ముందే ఊహించి కుట్రపూరితంగా భూములు కొన్నారంటున్నారని, అప్పటికి ఎన్నికలే జరగలేదని, ఏ ప్రభుత్వం వస్తుందో కూడా తెలియదని పట్టాభి వ్యాఖ్యానించారు.
ఏం ఏరియాస్ అవి? బయ్యవరం, పామర్రు, ఉప్పల్, అనంతపూర్, చిత్తూరు, విజయవాడ, గుంటూరు మధ్య and in the state of Haryana, Rajasthan అని చెప్పి ఈ ప్రాంతాల్లో మనం భూములు కొనాలని ఎప్పుడండి నిర్ణయించింది? మార్చ్ 21, 2014న. ఆ రోజున బోర్డు మీటింగ్లో మనం బయ్యవరం, ఉప్పల్, అనంతపూర్, చిత్తూరు, విజయవాడ, గుంటూరు మధ్య, అదేవిధంగా హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాలలో భూములు కొనుగోలు చేయాలని మార్చి 21, 2014న తీర్మానం చేశారు. అప్పటికి అసలు ఎన్నికలు పూర్తయ్యాయండి? మార్చి 21, 2014కి అసలు ఈ రాష్ట్రంలో ఆ రోజున ఎన్నికలు జరిగాయా? ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, అప్పటికి ఎన్నికలు పూర్తవలేదు. మాకు అసలు ఎన్నికల ఫలితాలు ఎలా వస్తాయో కూడా అది ఎవరికి తెలియదు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లేదు. కాబట్టి మార్చి 2014లో చేసినటువంటి తీర్మానం మీ ముందు ఉంచుతున్నా. What mister Perni Nani, అయ్యా జగన్ రెడ్డి గారు, ఇది నారా లోకేష్ గారు చేసినటువంటి కుట్ర. అసలు ఎన్నికలే జరగలేదు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం లేదు, ఫలితాలు ఏ రకంగా వస్తాయో తెలియదు. అటువంటి సమయంలో ఒక తీర్మానం చేసి మనం హెరిటేజ్ ప్లాంట్ల విస్తరణ కోసం విజయవాడ, గుంటూరు మధ్య భూములు కొనుగోలు చేయాలి అని తీర్మానంలో పెడితే మీరేం చెప్తా ఉన్నారండి? వీళ్ళు కుట్రపూరితంగా రాజధాని ఎక్కడో ముందే ఊహించేసి కొనేశారంట.
టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుకు నిరసనగా చెరువులో జలదీక్షను టీడీపీ నాయకులు, కార్యకర్తలు చేపట్టారు. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని ముసునూరు మండలం గుడిపాడు, వలసపల్లి గ్రామాల నల్ల చెరువులో నాయకులు దీక్ష చేశారు. సైకో పోవాలి, సైకిల్ రావాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ముసునూరు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు జనసేన నాయకులు పాల్గొన్నారు. మంగళగిరిలో తెలుగు రైతు విభాగం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు 14 రోజుకు చేరుకున్నాయి. నల్ల కండువాలను కప్పి నందం అబద్దయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు, రైతులు పాల్గొన్నారు. ప్రతిపక్షం ఏం మాట్లాడినా అధికార పార్టీ తప్పుడు కేసులు బనాయించి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారని రాష్ట్ర వన్నియ కుల క్షత్రియ సంఘం కోశాధికారి సిఆర్ రాజన్, టీడీపీ బీసీ సంఘం నాయకులు షణ్ముగం విమర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన నారా చంద్రబాబు నాయుడుపై అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేయడం దుర్మార్గమైన చర్య అని అన్నారు.
రాష్ట్రంలో ఇది ఒక చీకటి రోజని, ప్రతిపక్షం ఏం మాట్లాడినా అధికార పార్టీ పోలీసుల అండదండలతో అక్రమ కేసులు బనాయించి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు వంటిదన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, అరాచక పాలన పోవాలంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. చంద్రబాబుతోనే అభివృద్ధి సాధ్యమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వన్యకుల క్షత్రియ సంఘం నాయకులు, చిత్తూరు జిల్లా టీడీపీ సీనియర్ నేతలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అరెస్ట్ చేస్తే యువతంతా కూడా ఇంకా ఎక్కువగా రియాక్ట్ అవుతుంది రాష్ట్రంలో. ఖచ్చితంగా దానికి తగ్గ ఫలితాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఈ ఫలితం అంటే ఆయన ఇన్ని రోజులు పాదయాత్ర చేసి ఎక్కడ చూడు నీరాజనాలు పొంది ప్రజల దగ్గర యువతంతా తన వైపు మళ్ళేట్టుగా చేసుకున్న నారా లోకేష్ గారిని అరెస్ట్ చేస్తే ఈ ప్రభుత్వం చాలా ఇబ్బందులు పడుతుంది. అది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
టీడీపీ అధినేత చంద్రబాబుకు సంఘీభావంగా తోట్లవల్లూరు మండలంలో ఆ పార్టీ నేతలు ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. తోట్లవల్లూరు గ్రామంలో ర్యాలీ నిర్వహించిన టీడీపీ శ్రేణులు నల్ల బెలూన్లను చేతబూని జలదీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జై చంద్రబాబు అంటూ పార్టీ నేతలు నినాదాలు చేశారు. వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలనకు ముగింపు పలికే రోజులు దగ్గర పడ్డాయని ఈ సందర్భంగా పామర్రు టీడీపీ ఇన్ఛార్జ్ వర్లకుమార్ రాజా అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు.
రెడ్డి వ్యవస్థలన్నింటినీ కూడా గుప్పెట్లో పెట్టుకొని ఇష్టానుసారంగా అప్రజాస్వామ్యంగా ఈరోజు గలమెత్తే గొంతుని ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా నామరూపాలు లేకుండా చేసే పనిగా పెట్టుకుంటూ దాంట్లో భాగంగా 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న చంద్రబాబు గారిని అన్యాయంగా అక్రమంగా 4.5 సంవత్సరాల్లో ఏ రకంగానూ కూడా ఏ ఒక్క క్లూ కూడా కనీసం ఒక్క రూపాయి కూడా చంద్రబాబు గారు అవినీతి చేశారని పట్టుకోలేక చివరికి వ్యవస్థల్ని పూర్తిగా తన గుప్పెట్లో పెట్టుకొని వాడుకొని ఈ రకంగా కటకటాలు పాలు చేశాడు. అయితే ఈ రోజు నీ రోజు కావచ్చు జగన్మోహన్ రెడ్డి, ఈరోజు నువ్వు పై చేయి సాధించి ఉండొచ్చు, కానీ ప్రజలందరి ఆగ్రహానికి నువ్వు గురయ్యావు. ఈరోజు చంద్రబాబు గారు ఎప్పుడొస్తారు బయటికి, ప్రజలందరూ కూడా ఓటు ద్వారా సమాధానం చెబుదాం, చంద్రబాబు గారికి ఓటేద్దాం, తెలుగుదేశం అధికారం వస్తేనే గాడి తప్పిన రాష్ట్రం గాడిలో పడుతుంది అని అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఈ రోజు నీ రోజు జగన్ రెడ్డి, రేపనే రోజు వస్తుంది. చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసే రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అనే రోజు వస్తుంది. కానీ నీలాగా దుర్మార్గంగా ఇంత దారుణంగా అయితే చేయరు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత మాపై ఉంది. క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. శాంతి భద్రత నిలబెట్టుకోవాలి. ప్రజలకి సంక్షేమ అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా చంద్రబాబు గారి పాలన రాబోతుంది. రాష్ట్రం బ్రహ్మాండంగా సుపరిపాలన అందించడానికి చంద్రబాబు గారు సిద్ధంగా ఉన్నారు.
మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా జమాతే ఇస్లామీ హింద్ ఆధ్వర్యంలో గురువారం ప్రభుత్వ ఆసుపత్రి నాట్కోలో క్యాన్సర్ రోగులకు పండ్లు, ఫలహారాన్ని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మానవజాతి ఒకటే అని ఎవరూ మర్చిపోవద్దని సూచించారు. దేవుని ప్రార్థనలు రోగులకు స్వస్థత చేకూర్చాలని ఆయన కోరారు. ప్రపంచ శాంతి కోసం పరితపించిన మహోన్నత వ్యక్తి మహమ్మద్ ప్రవక్త అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
మిలాద్ నబీ సందర్భంగా పవిత్రంగా మీరు జరుపుకుంటున్న ఈ పండగ మహమ్మద్ ప్రవక్త జన్మదిన పురస్కారంగా మీరందరూ ఇక్కడికి వచ్చి మనందరం ఒకటి, మానవ జాతి ఒకటి. ఇక్కడ మతాలకి, కులాలకి, ప్రాంతాలకి, భాషకి సంబంధం లేదు, అందరిది ఒకటే జాతి, మానవ జాతి అనే క్రమంలో మీరు ఇక్కడికి వచ్చి మానవాళికి మనందరం ఒకరికొకళ్ళు బ్రదర్ లాగా, సిస్టర్ లాగా అందరం కలిసిపోయి ఉండాలి. అలానే ఇక్కడ రోగార్తుల బాధలు కూడా మనం వినాలి. వాళ్ళకు కూడా మనం ఒక చేయూతగా ఒక మంచి మాట, ఒక మంచి మాట, ఒక మంచి ఫలం కూడా ఇవ్వాలని మీరు కల్పించినందుకు దానికి వాళ్ళు ఇక్కడ నన్ను పిలిచి ఇక్కడ పేషెంట్లు అందరూ కూడా మీ ద్వారా ఒక చిన్న గిఫ్ట్. మనం పొద్దుగులు ఏం చేయలేం, జీవితాంతం ఏం చేయలేం, బట్ మీరు ఇవాళ మనస్ఫూర్తిగా మనసు పెట్టి నిండు దీవెనలతో ఇస్తున్న ఈ ఫలాలు మాత్రం వాళ్ళకి స్వస్థత చేకూర్చాలని, మీ యొక్క ప్రార్థనలు కూడా వాళ్ళకి చేరాలని మహమ్మద్ ప్రవక్త చెప్పిన మాటలు మీ మాటలు నేను విన్నాను. సో అదే క్రమంలో మనందరం కూడా నడవాలని, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ మరింత ముందుకు తీసుకెళ్ళడం కోసం ఇక్కడికి వచ్చే పేద రోగులకి అండగా నిలబడటానికి ఇవాళ గవర్నమెంట్ ఉంది.
ఏఐవైఎఫ్ గుంటూరు నగర సమితి ఆధ్వర్యంలో కొత్తపేట భగత్ సెంటర్లో భగత్ సింగ్ 116వ జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భగత్ సింగ్ చిన్న వయసులోనే దేశం కోసం పోరాటం చేశాడన్నారు. సామ్యవాదం, కమ్యూనిజం, శాస్త్రీయ సోషలిజం లక్ష్యాలతో అతి చిన్న వయసులో పోరాటం చేశారన్నారు. దేశంలో ప్రజల రాజకీయ, ఆర్థిక, సామాజిక స్థితిగతులపై అధ్యయనం చేసి ఉద్యమించాడన్నారు. ఇది నేటి యువతకు ఎంతో ఆదర్శమన్నారు.
సర్దార్ భగత్ సింగ్ 117వ జయంతి వేడుకలు అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ గుంటూరు నగర సమితి ఆధ్వర్యంలో గుంటూరు నగరంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క 117వ జయంతి సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. సర్దార్ భగత్ సింగ్ తక్షణమే భారతరత్న ప్రకటించాలి. అదేవిధంగా కేంద్రం ప్రభుత్వం చెప్పిన విధంగా ఏటా 2 కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన వెంటనే భర్తీ చేస్తా అన్నారు. నేటికి 9 సంవత్సరాలు పూర్తవుతా ఉన్నది. కానీ 18 కోట్ల ఉద్యోగాలు మీరు ఇవ్వాల్సింది పోయి ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను బిఎస్ఎల్ని, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో విశాఖ ఉక్కుని, అనే రైల్వేల్ని అన్ని ప్రైవేటుకి దారాదత్తం చేస్తూ అంబానీ ఆదానీలకు ఊడిగం చేస్తూ ఉన్నారు. ఆనాడు మనం తెల్లదొరల నుంచి ఈ యొక్క స్వాతంత్రం పొందితే ఈనాడు నల్లదొరలైనటువంటి మన అంబానీ ఆదానీలు ఆ యొక్క స్వాతంత్ర బలాన్ని వాళ్ళు పొందుతున్నారు తప్పించి నిరుపేదలకు పొందడం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ సర్దార్ భగత్ సింగ్ తక్షణమే భారతరత్న ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.